గురుగారు నమస్కారం. తులరాశి రవి సంచారము, గురుగ్రహ అతిచారము, కుజుడు వృశ్చిక రాశిలో సంచారం జరుగుతున్నందున కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కదా, అటువంటి వారి కోసం కాలభైరవ అష్టమి ఆ రోజు బుధాష్టమి కూడా అయింది. ఏమైనా పరిహారాలు చేసుకోవచ్చునా? ఎటువంటి పరిహారాల గురించి కాస్త వివరిస్తారా గురుగారు?
నమస్తే అమ్మ, సంతోషం. అంటే కాలభైరవాష్టమి అంటే మనకి నిజంగానే గురు గురుడు యొక్క అతిచారం అనేది మనకి ప్రారంభమైపోయింది. కుజుడు కూడా వృశ్చిక రాశిలో సంచారం కూడా ప్రారంభమైంది. మంచి ఒక మంచి ప్రశ్న అడిగారు. ముఖ్యంగా మనము ఈ సమ ఈ మాసంలో తులా సంక్రమణ రవి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే అందరికీ గ్రహరాజు అయినటువంటి రవి తులలో నీచ స్థానం ఉండడం వల్ల మితిమీరినటువంటి ఖర్చులు, అలాగే అనవసర వ్యసనాలకి కూడా కారణమైనటువంటి సమయం. మరి కార్తీక మాసం కదా గురుగారు బాగుంటుందంటే మంచివాడు చాలా మంచిగా ఉంటున్నాడు, చెడ్డవాడు ఇంకా దౌర్భాగ్యుడిగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కార్తీక మాసంలో రవి ఎప్పుడైతే మన నీచంలోకి వెళ్తున్నాడో నీచ సంస్కారము, నీచ బుద్ధులు, నీచ పనులు చేయటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది మనుషులకి. దానివల్ల వాళ్ళు అంటే మత్తు పదార్థాలకు అలవాటు పడి వ్యసనాలకు అలవాటు పడే సమయం కూడా అయిపోయింది. అందుకే మనం ఒక ఎపిసోడ్లో చెప్పాను ఒకరికి, ఈ యొక్క మనకి శరదృతువులో కార్తీక మాసం అనేది ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ ఎక్కువగా ఇస్తుంది, ఎయిటీ పర్సెంట్ పాజిటివ్గా ఇస్తుంది.
ఓకే.
అయితే మీరు అన్నట్టుగా మరి మీరు ఎవరు అడిగారో ఎలా చెప్పారు, కానీ కాలభైరవాష్టమి అనేది ఇక్కడ ఈ రాశుల వారికి గురు అతిచారం వల్ల కానివ్వండి, అసలు యాక్చువల్గా గురుడు అతిచారం అంటే మీకు కర్కాటకంలో ఎగ్జాల్టెడ్ పొజిషన్ ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు, చాలా మంచిది అది.
ఓకే.
దానివల్ల ఏంటంటే కొన్ని రాశుల వారికి నష్టం ఉంది, అందులో ధనుసు రాశి వారికి ఒక నష్టం ఉంది. అష్టమంలో గురుడు కాబట్టి నష్టం ఎక్కువగా ఉంది. మరి కొంతమంది అంటారు అష్టమ గురుడు స్వక్షేత్రం అది ఉచ్చస్థితిలో సొంత రాశ్యాధిపతిగా అనే వాళ్ళు ఉంటారు. కానీ సింహరాశికి ధనుసు రాశికి నష్టాన్ని కలిగించే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో తులారాశి ఈ సింహరాశి వారికి గ్రహరైనటువంటి రవి కూడా నీచం ఉన్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ ఇబ్బంది వాళ్ళకి. సో కాబట్టి సింహరాశి వారి ధనుసు రాశి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మేషరాశిలో సప్తమ రవి నీచబడడం వల్ల అనవసర ప్రేమ కలాపాలు, అంటే గుడ్డి నమ్మకంతో చదువు సంధ్యలు మానేసి ఇంట్లో అమ్మ నాన్నల్ని తప్పు మార్గంలో పట్టించేసి వీరు పరీక్షకు వెళ్తున్నా అని చెప్పి కాలేజీకి వెళ్తున్నా అని చెప్పేసి ప్రియుడితో ప్రియురాలతో వీళ్ళు తప్పుడు పనులు చేసేటువంటి అవకాశం. దానివల్ల ఏంటంటే కుటుంబ పరువుకి మొత్తం వీధిన పడే అవకాశం. రెండవది ఆడపిల్లకి మానం పోవడం అనేది ఒకటి, ప్రాణహాని కలగడం ఒకటి, ఆ మగపిల్లవాడు కూడా అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం ఒకటి, వాహన వేగం వల్ల నష్టం ఒకటి, ఇలాంటివి కూడా మేషరాశి వారికి. కొంతమందికి గర్భిణీ స్త్రీలకు కూడా గర్భవిచ్ఛితి కలిగే అవకాశం మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది.
ఓకే.
సో ఇవి విషయాలన్నీ పోవడానికి మంచి మీరు అడిగినటువంటి ప్రశ్న కాలభైరవాష్టమి ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాగే ఏలినాటి శనికి కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ గ్రహ మార్పు వల్ల చాలా లాభపడేది వృశ్చిక రాశి వాళ్ళు, చాలా బాగుపడేది కన్య రాశి వాళ్ళు, చాలా బాగుపడేది మిథున రాశి వాళ్ళు, చాలా బాగుపడేది మకర రాశి వాళ్ళు.
ఓకే.
అంటే విదేశీ ప్రయాణం, ధనయోగము, ఐశ్వర్యము, గృహలాభము, మాతృసౌఖ్యము, వివాహము, పెద్దల అంగీకారంతో ప్రేమ పెళ్లి కూడా అవుతుంది వీళ్ళకి. అంటే ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
అంటే ఈ రాష్ట్ర వారికి చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. కాబట్టి కొన్ని రాష్ట్ర వారికి చాలా మంచి ప్రయోజనం, కొన్ని రాష్ట్ర వారికి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. నష్టం కలిగే రాష్ట్రంలో ముఖ్యంగా మేషము, సింహము, అలాగే మనకి ధనుసు రాశి చెప్పుకున్నాం కాబట్టి ఈ మకర కుంభమీన రాశులకు కూడా, అంటే మకర రాశి చాలా బాగుంది, కుంభమీన రాశి వారికి కూడా ఈ ఏలినాటి శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది.
ఓకే.
కాబట్టి ఈ రాశుల వారు ఏం చేస్తే మంచిది అని అడిగితే నిజంగానే మీరు అన్నట్టుగా కాలభైరవాష్టమి అనేది చాలా విశేషించబడింది. అంటే కాలభైరవ అష్టమి రోజున బుధాష్టమి కూడా జరిగింది. అంటే బుధుడు బుధుని యొక్క అష్టమి తిథి కాబట్టి అది బుధాష్టమికి చెప్పబడింది.
ఓకే.
ఈ బుధాష్టమి రోజున పెసర్లు దానం చేసుకున్న వారికి, వినాయకుడిని పూజించిన వారికి ఈ బుధాష్టమితమైనటువంటి వినాయక అనుగ్రహంతో తప్పకుండా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాష్ట్ర అన్ని రాష్ట్రాల వారికి లాభం. వీలైతే లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం విశేషం.
ఓకే.
ఇక్కడ విశేషంగా కాలభైరవ అష్టమి రోజున మనకి నిజంగా చెప్పాలంటే అష్టభైరవులు పూజించాలి. ఎనిమిది భైరవులు ఉంటారు మనకి. ఎనిమిది భైరవులు కూడా మనకి మంచి ప్రయోజనం కలిగిస్తారు. కాబట్టి ఉన్మత్త భైరవుడు, రురు భైరవుడు, ఇలా మనకి ఎనిమిది రకాల భైరవులు ఉన్నారు. అంటే ఒక్కొక్క దిక్పాలకుడు ఒక్కొక్క భైరవుడు ఉన్నాడు. ఉత్తరం నుంచి తూర్పు నుంచి మొదలుపెట్టి, అంటే తూర్పు నుంచి మొదలుపెడితే మళ్ళీ ఈశాన్యం వరకు ఎనిమిది మంది భైరవులు ఉంటారు. ఈ అష్ట భైరవులను పూజిస్తే దాదాపుగా మనకి అనేక రకాల పన్నెండు రాసులు ఉన్నటువంటి అనేక రకాల రుగ్మతల నుంచి, ఇబ్బందుల నుంచి తొలగించుకొని అనుకూలమైన శుభయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఉత్తరం వైపు ఉన్నటువంటి రూరు భైరవుడిని పూజిస్తే చాలా మంచిది. ఉత్తరం వైపు ఉన్నటువంటి భైరవుని పూజిస్తే ఆర్థిక లాభాలు. అలాగే మేము మనం కొంత ఛానల్స్లో చెప్పాను, ఆటిజంతో బాధపడుతున్న పిల్లలందరికీ కూడా మనకి వాయవ్య భైరవుని పూజించాలి.
ఓకే.
వాయువు ఉన్నటువంటి భైరవుని మనం పూజిస్తే పిల్లల్లో ఉన్నటువంటి ఆటిజం నుంచి బయటపడవచ్చు. అలాగే వాయువ్యంలో ఉన్నటువంటి భైరవుని పూజించడం వల్ల మనకి తప్పకుండా ఎవరికైతే ధనుసు రాశి వారికి, మేషరాశి వారికి మరియు సింహరాశి వారికి సంతాన సంబంధ దోషాలు ఉన్నాయో అవి తొలగిపోయి సంపూర్ణ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే మనకి వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ బాగుందని చెప్పుకున్నాం. వీరు కూడా ఉత్తర భైరవుణ్ణి, నైరుతి భైరవుని పూజిస్తే అద్భుతమైనటువంటి శత్రునాశనం కలుగుతుంది.
ఓకే.
నరదృష్టి నుంచి, ఇతర గ్రహ దృష్టి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకి వృషభ రాశి వారికి మరియు తులారాశి వారికి రవి యొక్క బలము బలహీనంగా ఉండడం వల్ల తప్పకుండా వీరు ఈశాన్య భైరవుని పూజించాలి.
ఓకే.
ఈశాన్య భైరవుని పూజిస్తే వీరికి మనోధైర్యము, మానసికమైనటువంటి వికల్పాల నుంచి బయటపడి అనుకూలమైనటువంటి ధనాన్ని పొందుకునేటువంటి అవకాశం, కార్యసిద్ధి పొందుకునే అవకాశం వీరికి ఎక్కువ ఉంటుంది. ఇలా మనకి కాలభైరవ అష్టమి రోజున ఎనిమిది మంది భైరవులు పూజించిన వారికి నవగ్రహ పీడ పరిహారం కలుగుతుంది. ఈ అష్టభైరవులు పూజించిన వారికి విశేష ప్రయోజనం ఉంటుందన్న విషయం స్పష్టంగా చెప్పబడింది. భైరవులు పరోక్షంగా ఈశ్వర స్వరూపాలే కాబట్టి కార్తీక మాసంలో బహుళ పక్షం వచ్చేటువంటి ఈ అష్టమి, అంటే పౌర్ణమి తర్వాత మనకి పన్నెండవ తేదీ వస్తుంది కాలభైరవ అష్టమి, ఐదవ తేదీ పౌర్ణమి. ఈ అష్టమి రోజున కనుక మనము ఎవరెవరైతే పితృదేవతల ప్రీతి కొరకు దీపదానం చేస్తున్నారో ఆ దీపదానము అష్టభైరవుల దగ్గర పెట్టండి.
ఓకే.
అంటే ఎనిమిది మంది భైరవుల దగ్గర పెట్టండి. ఏమంటే గుడికి వెళ్ళి పెట్టాలా, గుళ్ళో ఎక్కడ చూడలేదండి అంటే కొన్ని కొన్ని శివాలయాల్లో మాత్రమే ఉన్నాయి. లేదు మన ఇంటి దగ్గరే ఒక పార్థివ లింగాన్ని తయారు చేసుకొని, అంటే పుట్టమొదటి లింగం తయారు చేసుకోండి. లేదు తులసికోట ఉంది కానీ అందరిలో, ఈ అందరిలో తులసి కోటకి ఎనిమిది దిక్కుల భైరవులు పెట్టుకోండి.
ఓకే.
పేర్లు ఉంటాయి మీకు, ఆ పేర్లు ఆ పేరు చదువుకుంటూ ఇంద్రు ఇంద్రు అంటే తూర్పు వైపున ఒక భైరవుడు, ఆగ్నేయము, దాని తర్వాత మనకి దక్షిణము, నైరుతి, అలాగే మనకి పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం. ఈ ఎనిమిది భైరవులకి పితృదేవత ప్రీతి వరకు చిన్న చిన్న దీపాలు వెలిగించి వాళ్ళ ప్రీతులు పెట్టండి. పితృదేవత ప్రీత్యర్థం కాల ఈ కాలభైరవాష్టమి రోజున అష్టభైరవులకి దీపం పెడుతున్న పెట్టుకోండి. తప్పకుండా మన పితృదేవత అనుగ్రహాన్ని పొందుకొని మన గ్రహ ప్రయోజనం బాగా ఉంటుంది. అంటే మన జన్మలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఏమంటే ఇలా మారుతుందా అంటే జన్మజాతకంలో జపాలు చేసుకోమంటారు, తపాలు చేసుకోమంటారు, మీరండి పితృదేవతలకి పెట్టమంటారంటే ఈ జన్మ ఇచ్చింది ఎవరు?
ఓకే.
పితృదేవతలే.
పితృదేవతలు.
మన పితృదేవతలు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే మనల్ని క్షేమంగా ఉండడానికి కోరుకుంటారుగా.
అవును.
అటువంటి పితృదేవతలకి మన ప్రీతి వాళ్ళకి దీపం పెడితే ఈ అష్టభైరవులకి తప్పకుండా ఈ అష్టభైరవులు పితృదేవతలకి అనుగ్రహం చేత వారి సంకల్పానుసారంగా మనకి మంచి చేస్తారు. కాబట్టి వాళ్ళ కాలభైరవ అష్టమి రోజున ఈ అష్టభైరవులకి పూజ చేస్తే విశేష ప్రయోజనం బాగా ఉంటుంది. ఇంకా మనకి ఈ అష్టభైరవుల ప్రీతి కొరకు ఒక ఎక్కడైనా సరే మనకి కాలభైరవుడు ఉంటాడు శివాలయంలో.
ఓకే.
ప్రతి ఒక్క శివాలయంలో మ్యాక్సిమం కాలభైరవుడు ఉంటాడు. భాగ్యనగరంలో మన కూకట్పల్లి ద్వాదశ జ్యోతిర్లింగాలయం ఉంది, అక్కడ మనకి కాలభైరవుడు గుడి ఉంది పెద్దది. సో అక్కడైనా సరే ఈ కాలభైరవ అష్టమి రోజున ఆ స్వామిని పూజించిన వారికి విశేషమైన ప్రయోజనం బాగుంటుంది. మీకు ఎవరికైనా అవకాశం ఉంది, మీరు తప్పకుండా కాశీ వెళ్ళారు, అక్కడ కాశీలో కాలభైరవుని గుడి ఉంది. ఇది ఒక పది కిలోమీటర్ పక్కన అనుకుంటాను, కాశీలో కాలభైరవుడి గుడి ఉంది. అక్కడికి వెళ్ళి కాలభైరవ దర్శనం చేసుకోండి, అది మహా విశేషం. అలా కాలభైరవ దర్శనం చేసుకున్న వాళ్ళకి నమస్కరించినా మనకి ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. ఇలా మనకి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మనం కాలభైరవుడిని పూజిస్తే రోగనాశనము, ధనయోగము, వివాహము, సంతానము, అనేకటువంటి కష్టం నుంచి విముక్తి కలిగే అవకాశం కలిగేటువంటి దివ్యమైనటువంటి రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి బా కార్తీక బహుళ అష్టమి రోజే కాలభైరవాష్టమి. తప్పకుండా ఈరోజు మీరు ఆ స్వామిని పూజిస్తే, రుద్రుని సేవిస్తే అనుకూలవంతమైన గ్రహయోగాలు, కుజగ్రహం వల్ల వచ్చినటువంటి నెగిటివ్ ఎనర్జీ కొన్ని రాష్ట్రాల వారికి, గురువు అతిచారమైనటువంటి కొన్ని రాష్ట్రాల వారికి నెగిటివ్ ఎనర్జీ, అలాగే మనకి ఏలినాటి శని గురించి ఇవన్నీ తొలగిపోయేటువంటి మహా ఉన్నతమైనటువంటి ప్రయోజనం కలిగించే చెప్పవచ్చు.
ఓకే.
కాబట్టి మీరు అష్టభైరవులను పూజించడమే కాలభైరవుడికి మనం పూజించుకోవడం, వీలైనంత వరకు అది పూజించండి. కొంతమంది ఏమంటారంటే మనకి వీధి కుక్కలకి అన్నం పెడితే కూడా భైరవ పూజ అంటారు. అది భైరవ పూజ, కాలభైరవ పూజ కాదు, అది భైరవుడి పూజ. అంటే మనం కాశీకి వెళ్ళినప్పుడు భైరవ పూజ చేస్తున్నా అంటారు, స్వామికి కాశీ సమారాధన అంటారు. కాశీ సమారాధన చేయాలంటే ముందు మనము కుక్కకి అయినా పెట్టాలి, అంటే మనకు వీధి కుక్కలకి అయినా పెట్టి అప్పుడు మనం కాశీ సమారాధన చేయాలి. అది కాలభైరవ, అది భైరవ పూజ. కాబట్టి కాలభైరవ పూజకి భైరవ పూజకి సంబంధం లేదండి. ఆ రోజు మీరు కుక్కలకి అయినా పెట్టినా పర్లేదు, మంచిదే, కానీ కాలభైరవ పూజ వేరు, కాలభైరవ అష్టమి పూజ వేరు. కాబట్టి ఇట్లా అష్ట రుద్రులకి మనం అష్టభైరవులకి చేసే పూజనే కాలభైరవాష్టమి చేసుకుంటే ఈ అతిచార గురుడు, అలాగే మనకి తులలో సంక్రమణ రవి, అలాగే వృశ్చికంలో కుజుడు, ఏలినాటి శని దోషం కూడా తొలగిపోయి అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
తులసి చెట్టు దగ్గర కూడా చేసుకోవచ్చు, ఇంటి దగ్గర చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకుంటే తప్పకుండా మీకు మంచి అనుకూలత ఆనందాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి.
ఓకే. ఓకే. అంటే ఇది ఉదయమా లేదంటే సాయంత్రమా, ఎప్పుడైనా పర్లేదా గురుగారు?
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. అయితే అమ్మాయి అడిగిన ప్రశ్న తెలియసరిగా తెలియకడినా సరే ప్రదోషకాలంలో మంచిది. అంటే ప్రదోషకాలం అంటే ఈవినింగ్, సూర్యాస్తమయానికి ఒక గంట ముందు, సూర్యాస్తమయానికి గంట ముందుగా చేసుకుంటే చాలా విశేషం. నక్తంగా చేస్తే ఇంకా మంచిది, తప్పకుండా మనకు ఉంటుంది.
ఓకే
మంచి ప్రశ్న. అంటే సాయంత్రం చేయడమే విశేషంగా చెప్పవచ్చు, అదృష్టంగా భావించవచ్చు.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు. అఖండ ఐశ్వర్యమస్తు.
సో విన్నారు కదా ఈ వాల్టి జాతకం గురించి. సో మరికొన్ని జాతక విశేషాలు కానీ, మీకు ఏదన్నా సమస్యల గురించి కానీ, మీకు ఏదన్నా ఆన్సర్ కావాలన్నా కూడా మన గురువు గారిని సంప్రదించండి. సో సం మనకు అయితే గురువు గారు చాలా మంచి విషయాలు చెప్తున్నారు, జాతకం కానీ, మన గ్రహాల గురించి కానీ, రాసుల గురించి కానీ. సో మరి మీరు కూడా ఇలాంటి జాతకాలు చెప్పించుకోవాలన్నా కూడా, మీకు మంచి చేయాలన్నా కూడా మన గురువు గారిని అయితే సంప్రదించండి. నమస్కారం.